ఒక కనానీయుల జాతికి చెందిన వేశ్య మెస్సియా వంశక్రమంలో భాగం ఎలా అయింది? ఆమె పేరు రాహాబు. ఆమె యెరికో నగరంలో ఉండేది. అది కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న పట్టణం. ఆమె వృత్తి ఏమిటి? వేశ్య. అయితే ఇజ్రాయేలీయుల వేగులవాళ్లు వచ్చినప్పుడు ఆమె వారిని అప్పగించలేదు. ఆమె వారిని దాచిపెట్టింది. వారికి అండగా నిలిచింది. అన్నీ కోల్పోవడానికి సిద్ధపడింది. ఎందుకు? ఎందుకంటే ఆమె నమ్మింది. యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వాక్యంలో ఆమె ఇలా ఒప్పుకుంది: మీ దేవుడైన యెహోవాయే పైన ఆకాశమందున్న కింద భూమిమీదనున్న ఏకైక దేవుడు. ఒక ధైర్యమైన అంగీకారం. ఆమె కిటికీకి కట్టిన ఒక ఎర్రని తాడు. యెరికో నగరం కుప్పకూలినప్పుడు ఆమె ఇల్లు మాత్రం నిలబడింది. ఆమె కేవలం రక్షింపబడలేదు, ఆమె ఎన్నుకోబడింది. మత్తయి గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వాక్యం చెప్తోంది, ఆమె బోయజుకి తల్లి అయ్యింది.